ఆ సర్జరీ అనేది చాలా very long process madam. Big process.
హుహు.
Morning నన్ను థియేటర్‌లోకి తీసుకెళ్తే ఆపరేషన్ థియేటర్‌లోకి ఈవినింగు తీసుకొచ్చేసి బెడ్ మీద వదిలేశారు. నాతో పాటు చాందిని, చాందిని అమ్మ అంటాము. అక్కడ లీడర్ పెద్ద, పెద్ద ఆమె అనమాట.
హ్మ్.
ఆమొచ్చారు నాకు సర్జరీ చేపించుకోవడానికి. చాలా మంచి పర్సన్ అనమాట. చాలా బాగా చూసుకుంటారు. మా అందరిని చాలా బాగా చూసుకుంటారనమాట. అమ్మొచ్చారు నాతో పాటుగా అమ్మొచ్చారనమాట. ఆహ్, నాకప్పుడే మత్తు దిగి స్పృహ వస్తుంటే, "ఆ! నువ్వు అమ్మాయివయిపోయావు. నువ్వు అమ్మాయివయిపోయావు" అదొక ఆనందం.
<laughs> ఆనందం ఇక స
అమ్మాయి అయిపోయావు నువ్వు ఇంకేముంది అంటే అసలు ఎన్ అన్నీ మర్చిపోతాం.
సర్జరీ పెయిను అన్నీ మర్చిపోయి.
ఎందుకంటే ఈ చిన్నప్పటి నుండి ఇన్ని ఫేస్ చేసింది ఇదొక్క రీజన్ కోసమే కదా మేడం.
హ్మ్.
సో, నేనింక కంప్లీట్ అమ్మాయి అయిపోయాను. ఇప్పుడు నేను అద్దం ముందు నన్ను నేను చూసుకున్నప్పుడు I feel I complete female. ఎప్పుడైనా అద్దం ముందు నన్ను చూసుకున్నప్పుడు అబ్బాయి బట్టలు చింపేసి అమ్మాయి బట్టలేసుకున్నా కూడా అంత ఫెమినైన్‌గా అనిపించము. ఇప్పుడు I became complete female.
um
Complete female ఇంగంతే. <chuckles> హ్యాపీ.
చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్ అది మీకు.
చాలా హ్యాపీ. ఆ ఫ ఆ హ్యాపీనెస్ ముందు ఆ టూ మంత్స్ పడ్డ బాధలు, కష్టాలన్నీ మర్చిపోయాననమాట.
అది కాస్ట్‌లీ సర్జరీ అన్నారు. మీరు ఎలా సాధ్యమైంది? మనీ అంతా ఎలా అరేంజ్ చేసుకున్నారప్పుడు?
ఆ! చెప్పాను కదా! చెప్పాను కదండీ. టూ ఎన్‌జీఓస్‌లో వర్క్ చేసి కొంత, కొంత నేను ఎర్న్ చేశాను.
ఎన్ ఎన్‌జీఓస్ నుంచి హెల్ప్.
దాని తర్వాత కొంత అప్పులు చేశాను.
హ్మ్.
కొంతేమో చిట్టి పాటలేసుకున్నాను. మంత్లీ సేవింగ్ చేసి చిట్టి పాటలుంటాయి కదా!
హ్మ్.
ఆ చిట్టి పాట ఒక టూ లాక్స్ పాడుకొని నేను దాచుకున్నది ఒక టూ లాక్స్ ఇక వన్ లాక్ పైన ఏమైనా ఖర్చులుంటే అవి అప్పు చేసుకున్నాను. దాని వాటిని తర్వాత చిన్న చిన్నగా కట్టుకున్నాను.
హెచ్‌ఆర్. హెచ్‌ఆర్ ఎలా అయ్యారు?
ఆ! హెచ్‌ఆర్ ఎలా అయ్యానంటే మేడం, ఎన్‌జీఓస్‌లో జాబ్ చేస్తున్నాను. సర్జరీ కంప్లీట్ అయింది నాది. నా సర్జరీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆహ్, డాక్యుమెంట్స్ అన్నీ ప్రిపేర్ చేసుకున్నా.
హ్మ్.
Aadhaar card, PAN card, voter I D అన్నీ ఫీమేల్ అని మార్చుకున్నాను. నా ఆహ్, స్టడీ మొత్తం మేల్ నేమ్‌లో కంప్లీట్ అయింది కాబట్టి నేను name change, gender change affidavit చేయించుకున్నాను. ఎందుకంటే మనకి ఆ డాక్యుమెంట్స్ ఇవి సేమ్, సేమ్ సేమ్ పర్సన్ అన్నట్టుగా నేమ్ చేంజ్, జెండర్స్ అండి.
వేరుంటాయి గదా! ఇప్పుడు మళ్ళీ మార్చుకోవాలి.
Both are same.
హ్మ్.
ఆహ్, so called old name and new name Harshini both are same అని అఫిడవిట్ చేయించుకున్నాను.
హ్మ్.
దాని తర్వాత నేను ఏం డిసైడ్ చేయనంటే హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి కాబట్టి ఆహ్, బాడీ డెలికేట్ అయిపోయింది. హెల్త్ ఇన్సూరెన్స్ పాలిసీస్ కావాలి. ఎన్‌జీఓస్‌లో హెల్త్ ఇన్సూరెన్స్ ఉండదు. ఒకవేళ ఎంతకాలం చేసినా కూడా సాలరీ అనేది వెరీ లెస్ ఉంటది ఎన్‌జీఓస్‌లో. కాబట్టి నేను చదువుకున్నాను కాబట్టి పోస్ట్ గ్రాడ్యుయేషన్ నాకు క్వాలిఫికేషన్ ఉంది. నేను సాఫ్ట్‌వేర్‌లో కానీ ఎనీ ఈ ఇండస్ట్రీస్‌లో కానీ ఎక్కడైనా జాబ్ చేసుకుంటే హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న జాబ్స్ చేద్దాము అనే ఒక ఆశతో నేను చాలా కంపెనీస్‌కి ఇంటర్వ్యూస్‌కెళ్ళానండి. చాలామంది రిజెక్ట్ చేశారు. ఫస్ట్ నేను ట్రాన్స్‌కి జాబ్ ఇవ్వం, ఆపర్చునిటీస్ ఇవ్వం చాలామంది రిజెక్ట్ చేశారు.
ఓకే.
కానీ నేను బాధపడలేదు. కానీ ఒక కంపెనీ పర్సన్ మాత్రం ఏమన్నాడంటే అండి, ఆహ్, జాబ్ లేదు కానీ నీ నంబర్ ఇచ్చెళ్ళమ్మా నైట్‌కొస్తా అన్నాడు.
అబ్బా!
అంటే I feel bad.
So, అంత ఇదిగా ఎలా అనేస్తారు?
అంత ఇదిగా అంటే సొసైటీలో చూడండి, సొసైటీలో ఒక రిమార్క్ ఏందండి, ట్రాన్స్ అనంగానే they made for begging, they made for sex work, they don't have a respectable life.
ఎంత చులకన చూడు ఇంకా హ్మ్.
అలా ట్రీట్ చేసే మనుషులు ఇంకా చాలా మంది ఉన్నారు సొసైటీలో. నేను అనుకుని అప్పుడు అప్పుడు గినక ఇప్పుడున్న ధైర్యం ఉంటే చెప్పు పెట్టుకుని అంతమంది ముందు కొట్టేదాన్ని.
అవ్
కానీ అప్పుడు ఏడ్చుకుంటూ వెళ్ళిపోయాను. ఎందుకు నన్ను ఇలా ట్రీట్ చేస్తున్నారు? ఒక ట్రాన్స్ అయినంత మాత్రంలో ఇలా వల్గర్‌గా మాతో మాట్లాడాలనుందా?
హ్మ్.
అదే ఒక అమ్మాయినైతే ఇలా అడుగుతాడా? ఒక అబ్బాయినైతే అలా అడుగుతాడా?
అడగలేరు కదా!
Because of my gender వల్లే ఇతను ఇలా అడిగాడు. అయినా అని నేను బాధపడుతూనే వెళ్ళిపోయాను, ఏడ్చుకున్నాను. కానీ నేను ఓటమిని అంగీకరించలేదండి. నా ఇంగ్లీష్ అంత ఫ్లూయెంట్ ఉండేది కాదు. సాఫ్ట్‌వేర్ అంటే మొత్తం ఇంగ్లీష్ మాట్లాడేవాళ్ళు.
అవును.
అంటే కంప్యూటర్ కోర్స్ కూడా నేను జస్ట్ పీజీడీసీఏ చేశాను కంప్యూటర్ కోర్స్. దాని తర్వాత హెచ్ఆర్ కోర్స్ నేర్చుకొని స్పెసిఫిక్‌గా మార్నింగ్ ఏమో స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్‌కెళ్ళేదాన్ని. ఈవినింగు ఆహ్, కంప్యూటర్ క్ క్లాసెస్‌కెళ్ళేదాన్ని. చాలా హార్డ్ వర్క్ చేశాను.
మొత్తం ఖాళీ లేకుండా మొత్తం.
సాఫ్ట్‌వేర్ జాబ్‌లో జాయిన్ అవ్వకుండా.
ఓకే. హ్మ్.
ఎందుకంటే కష్టపడకపోతే మనము వర్క్ చేయలేం కరెక్ట్‌గా.
హ్మ్.
అట్లా చ జాయిన్ అయిన తర్వాత నేను అరౌండ్‌గా రెండు ఇయర్స్ వరకు నేను కరెక్ట్‌గా హెచ్ఆర్‌గా వర్క్ చేస్తాను అక్కడ అదే కంపెనీలో. అంటే ఫస్ట్ జాయిన్ అవ్వటం వాళ్ళు ఏం చెప్పారంటే ఆహ్, ఇప్పుడు హైదరాబాద్ వచ్చాక నేను చాలా కొంచెం చుబ్బీగా కొంచెం ఇట్లా తయారయ్యాను.
<laughs>
ముంబైలో ఉన్నప్పుడు చాలా బ్యూటిఫుల్‌గా ఉండేదాన్ని. స్లిమ్‌గా ఇంకా చాలా బ్యూటిఫుల్‌గా ఉండేదాన్ని.
స్లిమ్‌గా ఉండేవారా? ఇప్పుడు స్లిమ్‌గానే ఉన్నారు. <laughs>
<laughs> కొంచెం I feel I'm కొంచెం సు చుబ్బీ అనిపిస్తుంది. ఆళ్ళేం చెప్పారంటే, "నువ్వు కంప్లీట్ ఫీమేల్‌గా ఉన్నావు గదా హర్షిని. నువ్వు అమ్మాయిలాగానే సర్వైవ్ అవ్వు. ఇ ఇన్ కేస్ ట్రాన్స్ అని తెలిస్తే ఒకవేళ ఎవరైనా డిస్క్రిమినేట్ చేస్తారేమో, నీకు బాధొస్తుందేమో" అని చెప్పేసి అన్నారు. ఒక ఆరు మంత్స్ వరకు నన్ను అమ్మాయిలాగే ట్రీట్ చేశారనమాట. అప్పుడే మనకి రెండు వేల పదిహేడులో మనకి మూడు డెబ్బై ఏడు యాక్ట్ వచ్చింది.
ఓకే.
ఆ యాక్ట్ ప్రకారం ఏం చెప్పిందంటే గవర్ సుప్రీం కోర్ట్ తీర్పులో ఆహ్, ఎల్‌జీబీటీక్యూఐ పీపుల్‌కి కూడా మనకి సాఫ్ట్‌వేర్ కంపెనీస్‌లో జాబ్స్, అది డైవర్సిటీ ఇంక్లూజన్ అని పాలిసీ ఒకటి తీసుకొచ్చారు. డైవర్సిటీ పాలిసీ ప్రకారంగా ప్రతి కంపెనీ సాఫ్ట్‌వేర్‌లో అక్కడ అన్ని అన్ని రంగాల్లో కూడా జాబ్ ఆపర్చునిటీస్ ఇవ్వాలని. అప్పుడు వాళ్ళు చెప్పారు, హర్షిని ఆల్రెడీ మేము నిన్ను హైర్ చేసుకున్నాము.
<chuckles>
If you don't have any problem మేము అనౌన్స్ చేస్తాము. ఆల్రెడీ ఈ పాలిసీ వచ్చింది కాబట్టి ఆ పాలిసీ త్రూలోకి మిమ్మల్ని తీసుకున్నామని అనౌన్స్ చేస్తాం. I don't have any problem sir. I love myself. I am doing great for myself. నేను మీరు ఇంట్రొడ్యూస్ చేసుకున్న నాకు ప్రాబ్లమ్ లేదన్నా. అప్పుడు మా మేనేజర్ నన్ను హగ్ చేసుకొని ఏడ్చారు. Ranju madam. So, she is very supportive అనమాట. తను నన్ను హగ్ చేసుకొని we are proud of you అని ఏడ్చారనమాట. అప్పుడు ఆ డైవర్సిటీ అండ్ ఇంక్లూజన్ పాలిసీలో కొంతమంది గెస్ట్‌లొచ్చారు. అందరి స్పీచ్‌లు అయిపోయినాయి. దాని తర్వాత ఆహ్, నేను కూడా నా లైఫ్ జర్నీ కొంచెం షార్ట్‌కట్‌లో ఇట్లా ఇలా వచ్చానని చెప్పింది. ఆహ్, చెప్పాను. అందరూ అప్రిషియేట్ చేశారు. ఇన్ని రోజులు మనతో పనిచేసిన హర్షిని she is a trans women అని నన్ను ఇంట్రొడ్యూస్ చేశారు. తర్వాత అప్పటి వరకు నేను అమ్మాయిలాగా ఉన్నా. అందరూ నాతో చాలా క్లోజ్ ఉన్నారు. అందరూ మంచిగున్నారు.
అందరూ షాక్‌లో ఉండుంటారు.
ఆహ్, కొ క్లోజ్‌గున్నారు గదా! నాకొక భయం ఉండే. నెక్స్ట్ డే ఆఫీస్‌కెళ్తే ఎలా ట్రీట్ చేస్తారో? ఎందుకంటే ఇప్పుడు అందరికి ట్రాన్స్ అని తెలిసిపోయింది అని ఒక భయం ఉండే.
ఆ! అదో టెన్షన్.
ఆ! అదో టెన్షన్ ఉండే. కానీ నెక్స్ట్ డే సాఫ్ట్‌వేర్ ఆఫీస్‌కొచ్చిన తర్వాత ఎవ్రీబడీ అప్రిషియేటింగ్ మీ.
హ్మ్.
ఆహ్, we are proud of you Harshini. ఒక అమ్మాయి, అబ్బాయి ఒక చిన్న విలేజెస్‌లో మారుమూల గ్రామం, పల్లెటూరులో దళిత కుటుంబంలో పుట్టిన నువ్వు ఈ స్టేజ్‌కి రావటం, ఇన్ని అవమానాలు, అవహేళనలు బట్టి ఒక సాఫ్ట్‌వేర్ జాబ్ చేయటం అంటే not an simple thing.
నువ్వు అని అందరూ సపోర్టివ్ అనిపించింది. చాలా హ్యాపీ అనిపించింది. మనకి ఇప్పటికీ నాకు కంపారిజన్ చేసుకుంటే మేడం, నార్త్ కల్చర్ కను మన తెలుగు సౌత్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కొంచెం ట్రాన్స్ అనగానే ఒక వే డిఫరెన్షియేషన్ అనేది కనిపిస్తుంది.
కనిపిస్తుంది. ఇంకా ఉందిలెండి.
అక్కడ నన్ను చాలా బాగా చూసుకున్నారు.
హ్మ్.
You know north వాళ్ళకి శారీస్ కట్టుకోవటం ఇది ట్రెడిషనల్ రాదు కదా, ఎక్కువ మోడర్న్ ఉంటాను అనమాట.
అవును.
ఆఫీస్లో ఏమన్నా ఈవెంట్స్ ఉన్నా ఫెస్టివల్స్ ఉన్నా అందరు శారీస్ పట్టుకుని వరుసగా నిల్చునే వాళ్ళు.
<laughs> నువ్వు కట్టేదానివా?
అంటే నేను శారీ డ్రాపింగ్ బాగా చేస్తాను కదా మన సఫ్ట్ హర్షిని నాకు శారీ కట్టవా, నారి శారీ కట్టవా, అందరం ఒకే రూమ్లో శారీస్ డ్రెస్సులు మార్చుకోవటం కానీ, and because I I completely female I became.
చేసి. <laughs> హ్మ్.
So అట్లా నేను ట్రాన్స్ అని ఎక్కడ కూడా ఒక చిన్న గ్యాప్ కూడా నాకు అనిపించలేదు. అక్కడ చాలా మంచి అట్మాస్ఫియర్ వచ్చింది నాకు.